హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా REPALLE గ్రామం నుంచి KRISHNA గారు పంపించారు. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా REPALLE గ్రామం నుంచి KRISHNA గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. వీరిది ANU ASEEL FARMS అండి. KRISHNA గారిది ANU ASEEL FARMS అని చెప్తున్నారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి రిచ్ వాటం పుంజుకి అలాగే భీమవరం జాతి పెట్టలకి పడినటువంటి పిల్లల అమ్మకానికి పెట్టారండి. ఇవి భీమవరం జాతి రిచ్ వాటం పుంజు అండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఫాదర్ బ్రెడ్ అండి ఇది. అలాగే పెట్టలు కూడా మీకు వీడియోలో కనిపిస్తాయి. మొత్తం భీమవరం జాతి పెట్టలండి. ఈ పెట్టలకి ఆ పుంజుకి పడినటువంటి పిల్లలండి. మొత్తం వచ్చేసి ఇవి 25 పిల్లలుగా చెప్తున్నారు. 25 చిక్స్గా వీటి యొక్క చెప్తున్నారండి. ఇవన్నీ కూడా ఈ పిల్లలు వచ్చేసి 25 పిల్లలు, 25 చిక్స్గా చెప్తున్నారు. ఇక ఈ పిల్లల యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 45 నుంచి 50 రోజులు వయసు గల పిల్లలు అని చెప్తున్నారండి. 45 to 50 డేస్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పిల్లల యొక్క ఏజ్ అండి ఇది. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైనటువంటిగా ఉన్నాయని చెప్తున్నారు. ఈ పిల్లలన్నీ కూడా మంచి ఆరోగ్యం ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఈ మొత్తం 25 పిల్లలు వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్కటి 850 రూపాయలు చెప్తున్నారండి. 850 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 850 రూపాయలండి. ఇవి మొత్తం 25 పిల్లలు. మీరు బల్క్గా తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. విడిగా కూడా ఇస్తారండి. బల్క్గా కూడా తీసుకుంటే మీకు కూడా కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మొత్తం పిల్లలు తీసుకోవచ్చు. పిల్లలు అయితే మంచి క్వాలిటీ ఉన్నాయని చెప్తున్నారు. ఒకవేళ మీరు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చండి, లేదంటే వీడియో కాల్ కూడా చేసి చూపిస్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ బాపట్ల జిల్లా వాళ్ళు కానివ్వండి, REPALLE గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటే ధర మాట్లాడుకొని వాళ్ళు నచ్చితే కనుక సేఫ్టీగా మనతో పాటు తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే వర్షాలు కొద్దిగా పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ చేస్తామంటారు, కానీ ఒకవేళ మనమే వెళ్ళి తెచ్చుకుంటే మనకి కొంత బాగుంటుంది. సేఫ్టీగా కూడా పిల్లలు మనతో పాటు తెచ్చేసుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఆ క్వాలిటీలు కూడా మీరు అంటే ఫాదర్ బ్రీడర్ని మదర్ బ్రీడర్ని కూడా లైవ్లో చూసుకోవచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్తే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదు మీరు కుదరని పక్షంలో వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారు కాబట్టి మీరు అలా కూడా వాళ్ళకి వీడియో కాల్ చేసి మీరు ధర కానివ్వండి, అలాగే డిస్కౌంట్ కానివ్వండి అన్నీ మాట్లాడుకొని మీరు ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఆయన నెంబర్ని అయితే మాత్రం నేను KRISHNA గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.